Operation Samudragupta success అవుతోంది. సరిహద్దులు దాటి తీరం వెంబడి భారత్లోకి వస్తున్న డ్రగ్స్ గుట్టు రట్టవుతోంది. పదిహేను రోజుల వ్యవధిలోనే రెండో డ్రగ్స్ ముఠాని పట్టుకుంది తీర రక్షణ దళం. పాకిస్తాన్ నుంచి వచ్చిన బోటు నుంచి డ్రగ్స్ సీజ్ చేసి ఆరుగురిని అరెస్ట్ చేశారు కోస్ట్ గార్డ్స్.
సముద్ర తీరంలో మరో డ్రగ్స్ రాకెట్ గుట్టు రట్టయింది. పాకిస్తాన్ నుంచి భారత్కు డ్రగ్స్ ను తరలిస్తున్న బోటును తీర రక్షణ దళం పట్టుకుంది. పదిహేను రోజుల వ్యవధిలోనే గుజరాత్ తీరంలో మరో డ్రగ్స్ ముఠా పట్టుబడటం సంచలనంగా మారింది. ఆరుగురు వ్యక్తులతో వచ్చిన పాక్ బోటులో నాలుగు వందల ఎనభై కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆరుగురిని అరెస్టు చేశారు. Narcotics Control Bureau, Indian Coast Guards, Gujarat anti terrorism squad ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. సోమవారం రాత్రి భారత భూభాగంలోకి పాకిస్తాన్ బోటు ప్రవేశించడాన్ని గుర్తించిన తీర రక్షణ బలగాలు వెంబడించాయి. గుజరాత్ పోర్బందర్ పోర్టుకు మూడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పాక్ బోటును పట్టుకున్నారు. ఇండియన్ కోస్ట్ గార్డ్స్, ఇంటెలిజెన్స్ ఏజెన్సీల నుంచి వచ్చిన పక్కా సమాచారంతో అటాక్ చేశారు అధికారులు. అరేబియా సముద్రంలో భారత జలాల్లోకి ఎంట్రీ ఇచ్చిన తరువాత వ్యూహాత్మకంగా నౌకను చుట్టుముట్టి డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. నేవీ సిబ్బంది చుట్టుముట్టగానే బోటుతో సహా తప్పించుకునేందుకు కేటుగాళ్లు ప్రయత్నం చేశారని వెంబడించి మరీ నౌకను పట్టుకున్నట్లు తీర రక్షణ దళం తెలిపింది. సముద్ర తీరం డ్రగ్స్ రవాణాకు అడ్డాగా మారుతోంది. కోట్ల రూపాయల విలువ చేసే డ్రగ్స్ పాకిస్తాన్ నుంచి భారత్లోకి జలమార్గంలో వచ్చేస్తున్నాయి. సముద్రంలో నేవీ అధికారుల కంట పడితేనే వందల కోట్ల రూపాయల డ్రగ్స్ పట్టుబడుతోంది. అలాంటిది గుట్టు చప్పుడు కాకుండా నిఘాను దాటుకుని దేశంలోకి వస్తున్న డ్రగ్స్ విలువ ఎంత ఉంటుందన్నది ఆందోళన కలిగించే అంశం. పదిహేను రోజుల వ్యవధిలోనే అరేబియా సముద్రంలో ఏజెన్సీలు చేపట్టిన రెండో అతిపెద్ద యాంటీ నార్కోటిక్ ఆపరేషన్ ఇది. ఫిబ్రవరి ఇరవై ఆరున పోర్బందర్ తీరంలో మూడు వేల మూడు వందల కిలోల మాదక ద్రవ్యాలతో ఐదుగురు విదేశీయులను అదుపులోకి తీసుకున్నారు కోస్ట్ గార్డ్స్. ఈ డ్రగ్స్ ముఠాకు కూడా పాకిస్తాన్ లింకులు ఉన్నట్లు గుర్తించారు. డ్రగ్స్ పార్సిల్స్ పై ఉన్న స్టిక్కర్స్ పాకిస్తాన్లో ముద్రించినట్లు ఆనవాళ్లున్నాయి.
తీరంలో నేవీ సిబ్బంది కంటపడకుండా, గుట్టు చప్పుడు కాకుండా డ్రగ్స్ రవాణా చేస్తున్నారు కేటుగాళ్లు. పాకిస్తాన్ బార్డర్లో కవ్వింపు చర్యలే కాకుండా డ్రగ్స్ దందాతో కూడా భారత్ను టార్గెట్ చేసింది. దీంతో సముద్ర మార్గంలో నిఘాను పటిష్టం చేసింది తీర రక్షణ దళం. సరిహద్దులు దాటి దేశం లోపలికి డ్రగ్స్ రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. దీంతో వందలు వేల కోట్ల విలువ చేసే డ్రగ్స్ దొరుకుతున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి ఇండియాను డ్రగ్స్ ఫ్రీ కంట్రీగా చేయాలనే లక్ష్యంతో ఆపరేషన్ సముద్రగుప్తు పేరుతో తీరం వెంబడి నిఘాను పెంచింది కేంద్ర ప్రభుత్వం. అందులో భాగంగానే కొన్నాళ్లుగా గుజరాత్ తీరంలో డ్రగ్స్ గుట్టు రట్టవుతోంది.